హలో వివర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ముందుగా ఈ వీడియోలో ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా నమోదవుతుంది అన్న గారి గురించి ఈ వీడియోలో చర్చిద్దాం. అలాగే ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేఘాలు అనేవి వ్యాపించి ఉన్నాయి. అలాగే ఎండ తీవ్రత అనేది కొనసాగుతుంది. ఈరోజు మధ్యాహ్నం సమయం వరకు ఎండ తీవ్రత అనేది కొనసాగినా మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అరేబియా సముద్రంలో అల్పపీడన ప్రభావం వల్ల, అలాగే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించడం వలన మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది ప్రవేశించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో వర్షాలు అనేవి ఎక్కువగా అధికంగా నమోదవుతాయి. ఎందుకంటే అల్పపీడనం అనేది అరేబియా సముద్రంలో కొనసాగుతుంది. ఆ విధంగానే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయి కాబట్టి మనకి వర్షాలు అనేవి తప్పకుండా జోరు అనేది ప్రవేశించడం జరుగుతుంది. మనకి ఈరోజు వాతావరణంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో ఒకసారి వివరంగా చూద్దాం. మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, ఏలూరు, విజయవాడ, భద్రాచలం వివిధ పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి సాయంకాలం సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం వివిధ పరిసర ప్రాంతాల్లో చెదురుముదురు వర్షాలు మాత్రమే, చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు అనేవి ఉత్తరాంధ్రలో నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి, కామారెడ్డి, వికారాబాద్, అలాగే మెదక్, నిర్మల్, జగిత్యాల వివిధ పరిసర ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు వాతావరణంలో కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో మొదటగా వర్షాలు అనేవి నమోదవుతాయి. అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో వర్షాలు అనేవి మొదటగా ఈరోజు మధ్యాహ్న సమయంలో నమోదవుతుంది. ఆ వర్షాలు నేరుగా దక్షిణ కోస్తా అంటే సముద్రం వెంబడి మేఘాలు అనేవి విస్తరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రాయలసీమ జిల్లాలో మార్నింగ్ నుంచి గాలులు అనేవి నమోదవుతున్నాయి. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గాలులు అనేవి నమోదవుతున్నాయి. రాయలసీమ జిల్లాలో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు నమోదవుతాయి. మధ్యాహ్న సమయంలో అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతాయి. ఆ విధంగానే నైరుతి ఋతుపవనాలు అనేవి మనకి నిన్న విజయవాడ, గుంటూరుకి ప్రవేశించడం జరిగింది. నిన్న రాత్రి మనకి అవనిగడ్డలో గాలి వర్షం అనేది నమోదైనది. మిగిలిన భాగాల్లో గాలులు అనేవి నమోదయ్యాయి. మనకి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నైరుతి ఋతుపవనాలు అనేవి జూన్ 15, 16 తేదీల్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి విస్తరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి జూన్ చివరి వారంలో వర్షాల జోరు అనేది మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అందిస్తున్నాను, తప్పక చూడండి. అలాగే వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా వీడియో అనేది తప్పకుండా వెదర్ లంకేష్ అనే ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.